హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact@sumantv.comకి మెయిల్ చేయండి.
కొండగట్టులో ఎవరూ ఊహించని ఘోరం జరిగిపోయింది. చూస్తుండగానే ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఒక పక్క అభంశుభం తెలియని చిన్నారులు, మరోపక్క మహిళలు, పురుషులు, మొత్తంగా 58 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇక్కడ తప్పు ఎవరిది? సురక్షిత ప్రయాణం ఆర్టీసీ లక్ష్యం, ఆర్టీసీ రాసుకునే అందమైన నినాదం. కానీ వాస్తవంగా జరిగేది వేరు. కాలం చెల్లిన డొక్కు బస్సులు, ఆక్యుపెన్సీ కోసం కక్కుర్తి మార్గాలు, డ్రైవర్ల నిర్లక్ష్యం కారణంగా నిత్యం ఆర్టీసీ బస్సులు ఎక్కడో ఓ చోట ప్రమాదాల బారిన పడుతుండడం మామూలైపోగా, కొండగట్టు ఘాట్ రోడ్డుపై మంగళవారం జరిగిన రోడ్డు ప్రమాదం మాత్రం దేశంలోనే అతి భారీ ప్రమాదంగా రికార్డులోకెక్కింది. గతంలో కాశ్మీర్లో జరిగిన ఓ రోడ్డు ప్రమాదంలో 51 మంది మృతి చెందగా, మహబూబ్నగర్ జిల్లా ఇటిక్యాల వద్ద ప్రైవేట్ బస్సు ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతి కావడంతో 45 మంది మృత్యువాత పడ్డారు. కానీ 58 మంది చనిపోవడం మాత్రం ఇదే తొలిసారి. ఇంతటి ఘోరానికి దారితీసిన పరిస్థితులేంటి? అసలు మన ఆర్టీసీ బస్సుల పరిస్థితి ఏమిటి? వాటిని నడిపే వారి ధోరణి ఎలా ఉంటోంది అనే అంశాలను ఒక్కసారి పరిశీలిస్తే, ఘాట్ రోడ్లలో పొడవైన బస్సులను నడపకూడదు అనేది రవాణా శాఖ నిబంధన. రోడ్డు స్వభావం తదితరాలను అంచనా వేసిన తరువాత రోడ్లు, భవనాల శాఖ, రవాణా శాఖ సంయుక్తంగా పరిశీలించి అనుమతించిన తర్వాతే ఆయా రూట్లలో బస్సులను నడపాలి. హిమాలయాల్లోని ఘాట్ రోడ్లలో కానీ, చివరకు తిరుమల తిరుపతి ఘాట్ రోడ్లలో కూడా 24 అడుగుల పొడవున్న వాహనాలను మాత్రమే అనుమతిస్తారు. వాటిలో గరిష్టంగా 36 మందే ప్రయాణించాల్సి ఉంటుంది. కొండగట్టు ఘాట్ రోడ్డులో 38 అడుగులున్న బస్సును అది 101 మంది ప్రయాణికులతో నడపడం ఆర్టీసీ నిర్లక్ష్యానికి పరాకాష్ట అని చెప్పక తప్పదు. ఈ రూట్లో తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతుండటంతో హైట్ రిస్ట్రిక్షన్ ఏర్పాటు చేశారు. దీంతో ఎత్తు ఎక్కువగా ఉన్న భారీ వాహనాల రాకపోకలకు అడ్డుకట్ట పడింది. భక్తుల రద్దీ, రాకపోకలు పెరగడంతో ఏడాది కిందట వీటిని తొలగించారు. అప్పటి నుంచి మళ్లీ ఇష్టారాజ్యంగా బస్సులు, ఇతర వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం చోటు చేసుకున్న భారీ ప్రమాదానికి ఇది ఒక కారణంగా కనిపిస్తోంది. నిజానికి కొండగట్టు ప్రమాదం జరిగిన రోడ్డు ప్రజా రవాణా మార్గం కాదు. 20 ఏళ్లుగా ఈ రూటులో బస్సు నడపనప్పటికీ ఆక్యుపెన్సీ కోసం ఆర్టీసీ 2 వారాలుగా కొండగట్టు ఘాట్ రోడ్డు మీదుగా బస్సును నడపడం మొదలుపెట్టింది. దానికి తోడు ఘాట్ రోడ్డుపై ఓవర్లోడ్తో వెళ్లొద్దన్న నిబంధనను గాలికొదిలి బస్సు సామర్థ్యానికి మించి రెండింతల ప్రయాణికులతో నడపడం తీవ్ర ప్రాణ నష్టానికి కారణంగా మారింది. బస్సు సామర్థ్యం ప్రకారం సుమారు 51 మంది వరకు మాత్రమే ప్రయాణించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ప్రమాదానికి గురైన బస్సులో దాదాపు రెట్టింపు సంఖ్యలో ప్రయాణికులుండడం గమనార్హం. ఈ జరిగింది కాబట్టి మరోసారి ఇలాంటి ఘోరాలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని ఒక ప్రకటన జారీ చేస్తారు. కానీ ఒక నెల తర్వాత మళ్లీ ఇది మామూలే అనేలా తయారైంది ఆర్టీసీ పరిస్థితి. ఇక్కడ కేవలం ఆర్టీసీ సంస్థ తీరు, ప్రభుత్వ అనుమతులే ప్రమాదాలకు అసలు కారణాలు అంటారా? మన తప్పేం లేదా అంటే 100% మన తప్పే అని చెప్పాలి. అవును, బస్సు ఎలా నడపాలి, ఎంతమందిని ఎక్కించుకోవాలి అనే రూల్స్ మనందరికీ తెలుసు. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రశ్నించరు. పైగా మాకెందుకులే, అన్నీ పట్టించుకుంటే ఆఫీస్కి ఎవరు వెళ్తారు అని సైలెంట్గా వెళ్లిపోతారు. కానీ పరిస్థితి మీ దాకా వస్తే కానీ మీరు చేస్తున్నది ఎంత తప్పో అర్థం కాదు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి. ఈ క్షణం నుండి మీరు ఆర్టీసీ బస్సు ఎక్కినప్పుడు సామర్థ్యానికి మించి ప్రయాణికులు ఉంటే బస్సులోని పరిస్థితిని ఫోటో తీసి ప్రభుత్వానికి తెలిసేలా సోషల్ మీడియాలో షేర్ చేయండి చాలు. ఇలాగైనా మన వ్యవస్థలో మార్పు వస్తుందని మా చిన్న ఆశ. మరి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఒక ప్రయాణికుడిగా, బాధ్యత గల పౌరుడిగా ఏం చేస్తే బావుంటుందో మీ సలహాలు, సూచనలు కామెంట్ చేయండి. ఈ వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.